నా అక్కలు నా మీద కుట్ర కుతంత్రాలు పెట్టుకొని కావాలని వేసిందే నా తల్లి. చెల్లెలా మా కొడుకుల్ని మాకివ్వని చెప్పి అని నాతో చెప్పిన బట్టే ప్రేమ కొద్ది నేనే ఇస్తే ఇచ్చేస్తుండే. కావాలని పగబట్టి పాలల విషయాలు కలిపి చక్కని నా భర్తకు ఎడబాపిలు నన్నని చెప్పి బంది కాళ్ళ వేసింది ఎవరు మాణిక్యల దేవిని. దిక్కులేని వాళ్లకు దేవుడే దిక్కు వండారే. అవ్వా అక్క కొడుకు కలిగి రాడు అవ్వా. అక్క కొడుకు కలిగి రాడు, చెల్లె కొడుకు చేతికి రాడే నా తల్లి.
నా తల్లి
పరవల్ల పిల్లలకు ఎంత పైసా పెట్టినా పైకము సేటే అవ్వా.
అవ్వా
ఎక్కడున్నావో ఎడ్డి శంకరుడా కైలేస వాస. అయ్యా దిక్కు నీవే దీవు నీవేనయ్యా.
ఎక్కడున్నావో ఎట్టి శంకరుడా కైలాస వాస.
దేవుడా దేవుడా.
దైవ సుందరి రామ
అక్క కొడుకు కలిగి రాడే, చెల్లె కొడుకు చేతికి రాడు. అవ్వ నాకొక్క కొడుకు ఉంటే ఇటువంటి బాధలు వచ్చునా, ఇటువంటి కష్టాలే రాకపోవో.
బరోబరి
నాకు కొడుకన్నా బిడ్డన్నా లేకపాయే.
అయ్యో దేవో దేవరామ దేవరామ రామ దైవరామ
అవ్వా కొడుకన్నా బిడ్డన్నుంటే ఇటువంటి నిందాలు వచ్చునా, ఇటువంటి బాధలు వచ్చిన.
బరోబ్బరి.
పరవల్ల పిల్లలు ఎంత పైసా పెట్టినా పైకము సేటే తల్లులారో. అవ్వా నాకొక్క కొడుకు ఉన్నవడితే ఓ తల్లులారా. అవ్వా ఇటువంటి బాధలు రాకపోవు.
అయ్యో రామ దేవా రామ ఓ రాఘవ రామ శివ శృంగారి రామ.
రాసుకున్న రాత బాలమా, నోసుకున్న నోము బలమా, అక్కల మెరము తమసు పడితే ఇటువంటి బాధలు వచ్చునా.
అద్దాల మేడ లోపల అర్ధరాత్రి వేళ నాయన ఒక్క బందికాన్ లోపల చిన్న భార్య ఒక్క మాణిక్యాల దేవి కోటి లింగాలు ముందర పెట్టుకొని అనేకమైనట్టు బాధపడంగా అమ్మ చూచారా కైలాస మాత ఎండికొండ భగవంతుడు చూచారా కైలాస మాత
అవును ఎండికొండ శివశంకరుడు చూసినాడే భగవంతుడమ్మ.
అన్నా లోకాల భగవంతుడన్నా కైలాసవాసుడే దేవా లోకాల భగవంతుడన్నా
లోకాల చూసేరా భగవంతుడమ్మా.
లోకాల భగవంతుడు కళ్ళ చూశాడు. ఆనాడు నా గుడికాడ తపస్సు పడితే ఆమె భక్తి మెచ్చక తపస్సు మెచ్చక సాటా శిబిరి కొంగు లోపల వేశాను. బందీకాన్ లోపల ఈ రోజు దినమందున భక్తురాలు అనేకమైన బాధపడుతుందని చెప్పి బందీకాను కాడ పుట్టిండు లోకాల భగవంతుడు కైలాసవాసుడు. ఏమమ్మా భక్తురాలా, బందికాన్ లోపల అనేకమైన బాధపడుతున్నావు, నీకేమి కావాలమ్మా కోరావే ఓ భక్తురాలా, నీకేమి కావాలమ్మా
కోరుకో భక్తురాలా, నీకేమి కావాలా తల్లి?
నీకేమి కావాలో కోరుకో.
అయ్యా రావయ్యా జంగమయ్యా, రావో తండ్రి ఓ జంగమయ్యా.
అయ్యో దేవో దేవ రామ రామ దేవ రామ రామ దైవ రామ
అయ్యా ఊరు కాదు పల్లె కాదు అడవి లోపల బంది కల్లా బంది కల్లా ఉన్ననయ్యా.
బలోబలి.
భిక్షములు నాకు పెట్టామంటే అయ్యా, అయ్యా భిక్షం ఎట్లా నీకు పెట్టాలయ్యా తండ్రి.
పెట్టాలయ్యా రామ.
అయ్యో దేవో దేవ రామ రామ దేవ రామ రామ దైవ రామ.
అయ్యా జంగమయ్యా, ఈ చేతులతో ఎంతో మందికి దాన ధర్మం చేసిన దాన్ని తండ్రి. కాలుకు బేడి చేతు కోణం నెత్తికి బొమ్మున్న టోపున్నది, కాలు తీసి కాలు పెడదామంటే పల్లెరు గాయలున్నాయి.
పల్లరిగాయ
భిక్షం ఎట్లా పెట్టాలయ్యా అయ్యా రావయ్యా జంగమయ్యా,
భిక్షామెట్లా నీకు పెడుతురయ్యా అయ్యా రావయ్యా జంగమయ్యా.
ఓ జంగమయ్యా. కాలుకు బేడి ఉన్నదయ్యా, చేతు కోణమే ఉన్నదయ్యా,
కాలుకు వేడి
ఉన్నదయ్యా, చదువుకోనమే ఉన్నదయ్యా.
అని కాలుకు బేడి చేతుకు నెత్తికి బొమ్మల టోపున్నది, నీకు భిక్షం ఎట్లా పెట్టాలా జంగమా?
చూడండి, కాలుకు వేడి చేతు కోణం ఉన్నది, నెత్తికి ఇనుపమున్న టోపీ, కళ్ళకు గడిగుడుకలు.
ఎంత బాధ ఉన్నదా?
నా గుడి గాడికి వచ్చి గనగన గంట కొట్టి బొంబొమ్మల శంకు పట్టావయ్యా, నీకెట్ల భిక్ష మెడుదునని చెప్పి అన్నది.
అవును, ఉన్నావు
కానీ ఇంత బాధలున్నా కానీ తన సత్యం తప్పలేదు.
తప్పలేదు.
వారోజు దినమందున లోకాల కైలాసవాసుడు కళ్ళ చూశాడు.
ఇంత భక్తురాలు
గోరుడంత ఈ బాబుడిది బట్టి భక్తురాలు ఇంత సత్యమైన భక్తురాలు మాణిక్యాల దేవని చెప్పి బందిగాన్ లోపల ఎప్పుడు ఎమ్మిండో కాలుకు వేడి ఎగిరిపోయినాది. తందానా
కాలుకు వేడి ఎగిరిపోయినది
చేతుకు కోణం ఎగిరిపోయినాదా తందానా.
తెలుగుకోణం ఎగిరిపోయినాదా.
గోరుడంత ఈ బాబుడిది బట్టి బందిగాన్ లోపల ఎప్పుడు ఎమ్మిండో భగవంతుడు కాలుకు వేడి చేతు కోణం ఎగిరిపోయింది, నెత్తికి ఇనుపముళ్ళ టోపీ, కళ్ళకు గడిగుడుకలు పోయినాయి.
భగవంతుడు పోయిన చూసావా
కాలుకు బేడి ఎప్పుడు ఎగిరిపోయిందా చూసింది ఎకుల భక్తురాలు.
ఆహా
జంగమయ్య కాదు శాస్త్రంగా భగవంతుడు అని చెప్పి రెండు పాదాలే పట్టినాదా పట్టినాదా భక్తురాలు.
అవును, ఒక్కలయ్యి రెండు ప్రాణాలే పట్టినారా పట్టినారా
మొక్కినారా.
అయ్యా జంగమయ్యవు నువ్వు కాదు శాశ్వతంగా దేవుడావయ్యా.
ఇప్పుడే కదా ఇంత సంతానం ఇచ్చి. రామ దేవరామ దేవరామ దైవరామ.
మాణిక్యాదేవికి దగ్గర వరకు తెచ్చిండు పాదాలు పట్టుకున్న తండ్రి, నువ్వు జంగమయ్యావు కావు శాస్త్రంగా దేవుడవి.
అవును,
కింద పోయే సీమకు మీద పోయే పక్షిగా నగరం పెట్టేవాడు.
చల్లగా వర్ధిల్లవు.
బీవ బియ్యము పప్పు నీకు పెడదామన్న పాపకరి నా అక్కలు పగబట్టి ఇవాళ నా కొడుకుల మీద కాని పనులు నిందలు పెట్టి నన్ను బంది కళ్ళ వేసిండ్లు తండ్రి. నీకు భిక్షం పెడదామన్న పిడికడు బియ్యం పిడికడు పప్పు పిడికడు ఉసుక కలిపి పెడతాన్లు.
అవును.
ఉసుకకు ఉసుక ఏరి పప్పుకు పప్పు ఏరి బియ్యంకు బియ్యం ఏరి వండుకొని తింటాన్నా. ఇలాంటి బియ్యం ఇవాళ ఉసుక కలిపింది నీకెట్లా పెట్టాలా జంగమయ్యా?
ఓ జంగమయ్యా రామ. ఏమమ్మా మరి ఈ రోజు దినమందున పప్పుకు పప్పు బియ్యంకు బియ్యం ఏరి అయ్యా పట్టవయ్యా భిక్ష మెడతానని చెప్పి వన్నావు.
అవును,
నీకేమి కావాలనమ్మా ఓ భక్తురా,
నీకేమి కావాలనున్నా
కోరింది విస్తానే తల్లి తందానా.
కోరింది ఇస్తానే తల్లి తానా తానా.
అయ్ భక్తురాలా, నీకేమి కావాలో కోరుకో, కోరిన వరము వారి తప్పకుండా ఇస్తాను.
తప్పక ఇస్తా, తప్పక.
దేవుడా, అక్క కొడుకు కలిగి రారు, చెల్లె కొడుకులు చేతికి రారు.
అక్క కొడుకు కలిగి రాడు, చెల్లె కొడుకు చేతికి రాడు.
అయ్యా అక్క కొడుకు కలిగి రారు, చెల్లె కొడుకులు చేతికి రారు.
అక్క కొడుకు కలిగి రాడు, చెల్లె కొడుకు చేతికి రాడు.
అయ్యా ఎడ్డోడైనా గుడ్డోడు అయినా అలవో భగవంతుడా నాకు తన కొడుకులు తనకే కావాలా.
అలవో కైలాసవాస సంతానము నాకు కావాలా.
అక్క కొడుకు కలిగి రారు, చెల్లె కొడుకు చేతికి రారు. నాకొక్క కొడుకు ఉంటే ఇటువంటి బాధలచ్చునా తండ్రి? నాకొక్క కొడుకుని ఇవ్వరా ఇవ్వవయ్యా జంగమయ్యా.
అయ్య రావయ్యా జంగమయ్యా, నాకొక్క కొడుకుని ఇవ్వరా. అయ్య రావయ్యా జంగమయ్యా.
నాకు ఒక కొడుకు బలమి తండ్రి, ఎల్లకాలం నీ రుణంలో పడి ఉంటాను.
అంతేనా?
ఇచ్చేయి.
లోకాల భగవంతుడు కైలాసవాసుడు ఒక గోరెడంతా ఈ బాబుడిది బట్టి ఈ విధిలో ఒక ఫలము పెట్టి సంతాన ఫలము తీసుకొచ్చి ఒక నాయన మాణిక్యాల దేవి కొంగులో ప్రవేశడమ్మా.
అయ్యా నోరు కొడంతో పోయిపో.
చొక్కమైన సోమవారం నాడు నా పేరు పెట్టి కొడలతో కొయ్యకుండా కత్తితో చూపకుండా అనుభవం చేసిన వాడికి తప్పకుండా చక్కని కుమారుడు
అవును,
తప్పకుండా నీకు
జన్మించును కాక నీకు.
మరి ఏమండుకొని తినాలా?
సంతానం కలుగు.
అన్ని ఎట్లా?
మాయ గాయ
చూడు, నీకేమి బాధ లేదు, నీ భర్త బందికాల్లో బంధించిండు.
ఆ
మరి ఈ లోకము చూస్తేనే ఒక హలుకు వేడి ఉన్నట్టే, చేతుకు కోణం ఉన్నట్టే, ఈ బందికాలను అయ్యా నేనేమి తినాలని చెప్పి వన్నావు.
ఆ ఆ ఆ ఆ
గోరడింది బాహుడిది బట్టి బందికాన్ లోపల ఎప్పుడు చిమ్మిండో అన్న మాయ గాయ మేలు పుట్టినాది తందానా.
ఓ
పుట్టినది
లోకాల కైలే సవాసుడన్నా
తందానా.
బందికాన్ లోపల మాయ గాయ పుట్టాది. ఈ గాయ లోపల చేయబెట్టు, నీకు ఏది కావాలంటే అది తప్పకుండా ఈ గాయ లోపల ఉంటుంది.
ఏది కావాలనుకుంటే నీ కోరింది నీ కొంగుల పడుతుంది.
ఓకే పో.
అమ్మ, నీ కోరింది నీ కొంగుల పడుతుంది.
రైట్.
ఆలోచించు.
చూడు
లోకాల భగవంతుడు ఏమంటాడా దేవుడు? ధర్మం వ్యర్థం కాదు, ధనము తన ఎంట రాదు, తను చేసుకున్న ధనము అటువంటి తన ఎంట. ఈ రోజునటువంటి ఇంత ధర్మం అటువంటి ఇంత పుణ్యాత్మురాల్ని అటువంటి బందికళ్ళు వేసి పెద్ద భార్యల మాటిని నింద పెట్టినటువంటి ఎవరు నిందలు తప్పులు ఒప్పులు అడగలేక బందికాళ్ళ వేశాడు అటువంటి మాణిక్యాల దేవిని. ఆమెకు సంతాన ఫలం ఇచ్చిన కానీ అటువంటి కూడా కాంబోయే రాజుకు నా యుక్తి ఏందో నా శక్తి ఏందో, కానీ అతనికి అటువంటి 12 ఏళ్ళు ఆమెను కాని మోసం ఇచ్చిండు కదా తెలవాలని చెప్పి ఆ రోజున కోరిన దైవాపుడిది బట్టి ఆ అటువంటి ఎవరు కాంబోయే రాజు ఎన్నులో ఎన్నులోన మరి జిమ్మినాడ
చిన్న భార్య సత్యమని తెలవాలా?
బలి రామయ్య రామ రామ
రామ రామయ్య ఓ రామ రామ.
ఎన్నులో మరి
కాంబోయ రాజు అటువంటి మాణిక్యాల దేవి సంతానం ఇచ్చిండు.
అవును.
గోరినంత బాబు పట్టేటువంటి ఎప్పుడు నింద
భగవంతుడు గొప్పోడు కాబట్టి ఇక్కడ మాణికల దేవికి సంతానం ఇచ్చిండు. రాజు ఎన్ను లోపల నాయన ఈ బిజ్జల్లినప్పుడే చిన్నగా ఆవ గింజంత నాయన బొగ్గ పొడిచింది.
ఆ వగిందంతా బొగ్గ పడిచినారా తండారా
ఎయ్
ఆవగిన్నంత కబడిసినాద తందానం
తందరారా తందార తందరారు తందారు.
తందనాన తందాన తందనాన తందాన
ఆవ గింజంత బొగ్గ పొడిచింది రాజుకు.
ఇక్కడ కడుపులో అవును
రాజు సంగతి అలా ఉన్నది. బందీ కల్లా ఉన్న భక్తురాలకు ఒక్క గడియా నిండినాదా, రెండు గడియాలే నిండినాయా,
ఒక గడియో నిండినాద రెండు గడియాలే నిండినాయా.
మూడు గడియల్లా కొమ్మ నేడు ములిగి పండ్ల బుద్ధి గోరే,
మూడు గడియల బాలమాని మునగ పల్లా బుద్ధి కోరే.
ఐదు గడియల్లా బాలమాని అరటి పండ్ల బుద్ధి గోరే,
ఐదు గడియల బాలమాని అరటి పల్లా బుద్ధి కోరే.
ఏడో గడియల్లా మానికల దేవి ఎలిగి పండ్ల బుద్ధి గోరే,
ఏడు గడియల మానికల దేవి ఏడు గల్లా బుద్ధి కోరే.
మూడో గడియల ములిగి పండ్ల బుద్ధి కోరింది, ఐదో గడియల అలాంటి పండ్ల బుద్ధి కోరింది, ఏడో గడియలకి పండ్ల బుద్ధి కోరింది.
అవును.
ఇక్కడ పిండమెట్ల పెరుగుతా ఉంటే రాదు ఎన్ను లోపల పుండు కూడా పెరుగుతాది పెరుగుతాదే కానాడు.
రామ దేవరామ దేవరామ దైవరామ.
అమ్మా 9 గడియాలు నిండినాయా, 9 పొద్దులే గడిచినాయా,
తొమ్మిది గడియాలే నిండినాయా, తొమ్మిది పద్దులే గడిచినాయా.
ఆవ గింజంతా పోయినా ఎలిక అంత అయింది.
కడుపుల పిండం ఎట్లా పెరుగుతూ ఉంటే బొగ్గ కూడా పెరుగుతున్నాడు.
అది
ఓ
దైవమా దైవానందానా,
అన్న రాజు కంబోయం ఆ రాజు భార్య కడుపు లోపల గర్భం ఏ విధం మెరుగుతుందో పిండము ఎన్ను లోపల పుండు అవ్వ బొగ్గ కూడా వెరగమట్టేరో.
దైవమా దైవానందానా, గర్భవతి. ఓహో దైవమా దైవానందానా,
అన్న ఎనికి కాయంత అయినాదా
దైవమా దైవానందానా,
అన్న ఎన్ను నా బొగ్గ ఒడిసినది.
రాఘవ దైవానందాన
అన్న రాత్రిలో పగలో ఆ రాజు
దైవమా దైవానందాన
దైవమా దైవానందానా,
అన్న రాజు కంబోయం ఆ రాజు
దైవమా దైవానందానా. 9 గడియలు 9 నవమాసం నుండి ఏ విధంగా కష్టపడుతుంది మాణిక్యాల దేవి.
అయ్యో తాళలేను తల్లి నేను ఒప్పలేనే అమ్మలారా, ఒప్పలేను తల్లి నేను బాధ.
తలలేను తల్లిని ఓపలేను అమ్మ అలారా.
దేవుడా,
ఓ బలేనే తల్లి ఓరి బాధ.
నా భర్త మేమిద్దరం అందరం కలిసి ఉన్న వాడితే ఏడగురు మంత్రసాను నాకు కావాలంటుండే తల్లి. బంది కన్నా నాకైతే దుఃఖాలు ఎవరు చూడాలా అవ్వలారో. నాకు మంత్రసాన్లు నాకు లేకపాయే
రామ రాఘవ రామ దైవ రామ
దేవుడా.
రాఘవాని దేవి జగుణధామ.
పలపలా ఏడుస్తుంది ఎవరు భక్తురాలు.
బందికాండ ఒక్క నాయన మాణిక్యాలదేవి 9 నవమాసాలు నిండి అనేకమైనట్టు ఎప్పుడు కష్టపడుతుందో పిల్లవాడు పుట్టంగా ఏ విధమవుతుందిరా? బందికాన్ లోపల బాలుడు పుట్టంగా అన్న బాలుడు పుట్టంగా రోయి ఆ పిల్లవాడు పుట్టంగా కదరా రాత్రి వాయి పగలు వాయా పగలు వాయి రాత్రి వాయే కొత్త పగలు సుఖాలు సూర్యుడు చంద్రుడు అన్న రెండు టర్రై గమ్మీనావా భూతల్లి ఆకాశ వేడి అన్న గడగడ గడగడ ఉరుముదానా బాలుడు పుట్టంగా చెప్పర్ర కదా
చెప్పరా గద్ద పట్టుకోరా రే పొట్టోడా పట్టవురా ఈ ఒక్కసారి అయ్యా అయ్యింది
ఇరా.
కర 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 పొద్దు వడంగా చక్కని కుమారుడు జన్మించిండు కదా అయ్యా.
హరియానా
ఏయ్ అక్కడ ఎన్నులా
రాఘవార
చూడండి, బందికాను లోపల భగవంతుడు సంతాన బలం ఇచ్చి రాజుకు ఎన్నున ఒక ఎప్పుడు బూడి ఇబ బూడిది వేసిండు.
అయ్యా
రాజుకు ఒక్క బొగ్గ ఒడిసింది.
కొడుకు పుట్టిందంటే
9 నవసాల నిండి కన్నా కొడుకు ఎప్పుడు జన్మించి పుట్టిల్లో బందికాన్ల ఎన్ను లోపల బొగ్గ కూడా వలిగ రాదియో.
ఎన్నులో
రాజు కంబోయ రాజు నా బొగ్గ కూడా వలిగే, నా మంటలు పొట్లు లేస్తాయే. నా రాజు కంబోయ రాజు
తందాన తందాన
మా తల తల కొట్టుకుంటాడు రాజు.
తందాన తందాన
నా ముఖాన దస్తి పెట్టే
తందాన తందాన
మంట మంట
ఏనాడు చేసిన పాపమో ఇది పూర్వ పాపము దేవుడా.
తందాన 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 తందాన
నా తాతలు చేసిన పాపమో,
తందాన తందాన
నా తండ్రి చేసిన పాపమో,
తందాన తందాన
నా ఎన్నున బొగ్గ వలిగే,
తందాన తందాన
నా మంటలు పొట్లు లేయబట్టెను. రాజు కంబోయ రాజు తల తల కొట్టుకుంటాడే
తందాన తందాన
నా రాజు కంబోయ రాజు.
తందాన తందాన
రాజు కాంబోజ రాజు కాంబోజ రాజు ఎన్నులా బొగ్గ ఒడిచి ఎంత ఎవరు మాటోని పాటోని ఎన్నుల బొగ్గ ఒడిచిందంటే మంట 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 రాత్రిలో పగలో పగలో రాత్రి ఓ అన్న నోరు రాము లేదు.
రాజు
ఎందరో పూత వైద్యులు ఎందరో మంతగా అటువంటి మంత్రం అక్కల్లో వచ్చాయి.
వచ్చారు.
ఎన్ని మందులు ఎన్ని అటువంటి ఎవరు అక్కడ మందులు దాపినా గాని ఎన్ని చెట్టు క్రియలు కట్టినా గాని అటువంటి రాదు అటువంటి మంట పొట్టు తక్కువ లేదు.
తక్కువ లేదు.
వీరి కథ ఇక్కడుంది.
అవును
ఆ రోజున కొడుకు పుట్టి 21 దినము వచ్చినాదా చూసినాదే మా నిక్కల దేవి దేవి.
వీరి కథ 21 రోజు వచ్చినాదా వచ్చినాదే అమ్మవారు
చూసినారమ్మా మాణిక్కల దేవి.
ఓ కొడుకా
అవ్వ.
ఓ
అయ్యా తల్లిదండ్రులు నీ తండ్రి నీకు దూరమాయా, మేనమామలు నీకు లేరు కొడుకా.
నీకులే
తల్లి రామ దేవరామ దేవరామ దేవరామ.
నీ తండ్రి నీకు దూరమాయా, మేనమామలు నీకు లేరు కొడగా.
చిన్నవ్వ పెద్దవ్వాలు దూరమైరి బ్రాహ్మణులు లేక బైరి కొడుకా.
అమ్మ చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు లేకపోయి
రాఘవ రామ దేవరామ దేవరామ
కుమారా తండ్రి
బ్రాహ్మణులు నీకు లేకపోయిరే అమ్మ.
రామ దైవరామ
నా కొడుకు పేరు పెట్టే వారు లేరా, దిక్కులేని బిడ్డ నైతినవో
రాఘవ రామ దేవరామ దేవరామ రామ దైవరామ.
నాకు ఎవ్వరు లేక పాయిరమ్మ.
కైలేస.